శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీగురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీ భాగవత కథాసుధలు నాలుగవ భాగానికి స్వాగతం, సుస్వాగతం. కలియుగ ప్రారంభ సమయంలో ఎన్నో వేల మంది ఋషులు శౌనకుని యొక్క ఆధ్వర్యంలో, వారందరినీ మనం శౌనకాదిమునులని వ్యవహరిస్తూ ఉంటాం. వారందరూ కలిసి నైమిశారణ్యం అనే ప్రాంతంలో దీర్ఘసత్రయాగం చేయడం ప్రారంభించారు. ఆ యాగ ఆ యాగం జరుగుతున్న సందర్భంలో సూత మహర్షి అక్కడికి విచ్చేశారు. ఆ సూత మహర్షికి స్వాగతం పలికి తగిన ఉచితాసనం ఇచ్చి అర్ఘ్యపాద్యాదులతోటి అర్ఘ్యపాద పాద్యాదులతోటి అర్చించి వారిని శౌనకాది మహర్షులు కొన్ని ప్రశ్నలు వేశారు. ఆ ప్రశ్నల వలన, సూతుని వలన మనకి భాగవతం లభించింది. అంటే ఆ సూతుని వలన భాగవత ప్రవచనం ప్రారంభమైంది. ఏం ప్రశ్న వేశారంటే, ఓ సూత మహర్షి, గురువులు శిష్యులకు పరమరహస్యమైనటువంటి ధర్మాలు ఏమాత్రం సంకోచం లేకుండా తెలియచేస్తారు. ఆ గురువుల యొక్క కరుణ, దయ అంతా ఇంత అని చెప్పడానికి అలవి కానిది. అందువలన మమ్మల్ని అనుగ్రహించి మాకు జీవులకు ముక్తిని కలిగించేటువంటి మార్గాలని మాకు బోధించు అంటూ అంటున్నారు. మన్నాడవు చిరకాలము కన్నాడవు పెక్కులైన గ్రంథార్థంబుల్ విన్నాడవు వినదగినవి ఉన్నాడవు పెద్దలొద్ద ఉత్తమ గోష్ఠిన్. ఓ మహర్షి, నీవు చాలా కాలం జీవించావు. పురాణాల్లో ఉన్న అర్థాన్నంతటినీ పరమార్థాన్నంతటినీ గ్రహించావు. వినదగినవన్నీ విన్నావు. పెద్దలకు సేవ చేసి సత్ప్రసంగాల్లో పాలు పంచుకున్నావు.
అని చెప్తూ ఒక గొప్ప ప్రశ్న వేశారు. అలసులు, మందబుద్ధియుతులు, అల్పతరాయువులు, ఉగ్రరోగ సంకలితులు, మందభాగ్యులు సుకర్మములెవ్వియు చేయజాలరి కలియుగమందు మానవులు. కావున ఎయ్యది సర్వసౌఖ్యమై అలవడు ఏమిటం పొడము ఆత్మకు శాంతి మునీంద్ర చెప్పవే. ఓ సూత మహర్షి, కలియుగంలో మానవులందరూ చాలా అలసత్వంతో సోమరితనంతో ఉంటారు. దేనిలోనూ బుద్ధితోటి బుద్ధిపూర్వకంగా చొరవ చూపించరు. అందున ఆయుష్ చాలా పరిమితమైనది. త్రేతాయుగంలో దశరథ మహారాజు అరవై వేల సంవత్సరాలు జీవించారు అంటారు. శ్రీరామచంద్రమూర్తి రావణవధ అనంతరం పదకొండు వేల సంవత్సరములు భూమండలాన్ని పరిపాలించారంట. ఇలాగా అంత దీర్ఘమైనటువంటి ఆయువు కలియుగంలో ఉన్న మనుషులకు ఉండదు. వారికి అల్పాయువులు, అంటే దీర్ఘమైనటువంటి ఆయుష్ లేనివారు, మందభాగ్యులు, వారి భాగ్యం కూడా చాలా తక్కువ ఉంటుంది. ఉగ్రరోగ సంకలితులు, ఎన్నో రోగాలతో బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు ఈ మానవులు సుకర్మములు ఏమీ చేయజాలరు. ఈ కలియుగంలో వారికి ఏ విధమైనటువంటి పని వలన ఆనందం కలుగుతుంది, వారికి శాంతి కలుగుతుందో ఆ విషయాన్ని మాకు చెప్పండి అని శౌనకాది మునులు ప్రశ్నించారు. ఇంకా అంటున్నారు, ఎవ్వని అవతారము ఎల్ల భూతములకు సుఖమును వృద్ధియు సొరిది చేయు, ఎవ్వని శుభనామము ఏ ప్రొద్దునుడు వంగ సంసార బంధంబు సమసిపోవు, ఎవ్వని చరితంబు హృదయంబు చేర్పంగ భయమంది మృత్యువు పరువు పెట్టు, ఎవ్వని పదనది ఏపారు జలములు సేవింప నైర్మల్య సిద్ధి కలుగు, తపసులు ఎవ్వని పాదంబు తగిలి శాంతి తెరువుగాంచిరి, వసుదేవ దేవకులకు ఎవ్వడుదయించే తత్కథలెల్ల వినంగ పు ఇచ్చ పుట్టెడు ఎరింగింపుము యుద్ధచరిత. యుద్ధచరిత అంటే పరిశుద్ధమైనటువంటి చరిత్ర కలవాడా ఓ సూత మహర్షి అని అంటూ, ఏ మహానుభావుని అవతారం వలన సమస్త ప్రాణులకు ఆనందము అభివృద్ధి కలిగిస్తుందో, ఏ పవిత్రనామం పదే పదే పలకడం వలన స్మరించడం వలన చావు పుట్టుకలనేవి దూరమవుతాయో, ఏ చరిత్రను హృదయములో భావించినంత మాత్రమునే మృత్యుదేవత భయపెట్టి భయపడి పరుగులు తీస్తుందో, ఏ దివ్యమూర్తి పాదాల నుంచి ఉద్భవించిన గంగానది జలాలు సేవించినంత మాత్రమునే సమస్త కల్మషాలు దూరమవుతాయో, ఎవరి చరణాలను వేడి భక్తులు తాపశాం తాపశాంతిని పొందుతారో, దేవకీ వసుదేవులకు ఎవడు ముద్దు బిడ్డగా జన్మించాడో అట్టి వాసుదేవుని కథలు వినాలని చాలా సంకల్పంతో ఉన్నాం, అవన్నీ మాకు వినిపించు అని శౌనకాది మునులు ప్రార్థిస్తున్నారు. ఇంకా అంటున్నారు, భూషణములు వానికి అఘపేషణములు, మృత్యుచిత్త భీషణములు, హృత్తోషణములు, కళ్యాణ విశేషణములు, హరిగుణోపచిత భాషణములు. ఈ అంత్యానుప్రాస అలంకారంతో పద్యాలు రాయడంలో పోతనామాత్యులు వారు చాలా దిట్ట. ఆయన ఈ భాగవతంలో అనేక వందల పద్యాలు ఈ విధంగానే ఉంటాయి. వినడానికి సొంపుగా, కంఠస్థం చేయడానికి వీలుగా కూడా ఉంటాయి. శ్రీ మహావిష్ణువు యొక్క కళ్యాణ గుణాలు వాటిని గురించి అధికంగా చేసే సంభాషణలు ఉంటాయే, వాటిని సరస్వతీదేవికి ఆభరణాలతో పోలుస్తారు. కల్మష వినాశకాలవి అంటే హరినామ శ్రీహరి యొక్క కళ్యాణ గుణాలను అధికంగా చేసే సంభాషణలు కల్మష వినాశకాలు, మృత్యుదేవతకు భయంకరాలు, భక్తజనుల హృదయాలకు సంతోషకరములు, అత్యంత శుభకరాలు. ఈ విధంగా వారు ప్రశ్నిస్తున్నారు. ఈ విశ్వంలో మిక్కిలి శ్రేష్టమైనది నారాయణ చరిత్ర, అదే అమృతం, దానిలో సారమే జడివాన, దాని జల్లులు వరుసగా పడితే తప్ప సంసార కల్మషమనే కార్చిచ్చు చల్లారదు. ఇతర మార్గాల వల్ల ఆ కార్చిచ్చు ఆరే అవకాశమే లేదు. కారణం, ఆ చిచ్చు మిక్కిలి విశాలమైనది, అణగదొక్కడానికి వీలైనది కాదు, అంతం లేనిది, ఓర్చుకోవడానికి శక్యం కాదు. అందువలన ఆ సంసార కల్మషమనే కార్చిచ్చు గోవిందుని కథలనే వర్షధారలతో తప్ప చల్లారదు అంటూ హరినామ కథ హరినామ కథన దావానల జ్వాలచే కాలవే ఘోరాఘ కాననములు, వైకుంఠ దర్శన వాయుసంఘంబుచే తొలగవే భవదుఃఖ తోయదములు, కమలనాభ ధ్యాన కంఠీరవంబుచే కూలవే సంతాప కుంజరములు, నారాయణ స్మరణ ప్రభాకర దీప్తిన్ తీరవే షడ్వర్గ తిమిరతతులు, నలిన నయన భక్తి నామచే గాక సంసార జలధి దాటి చెనగరాదు, వేయునేల మాకు విష్ణు ప్రభావంబు తెలుపువయ్య సూతాధీ సమేత. ఓ బుద్ధిమంతుడైనటువంటి సూత మహర్షి, భయంకరమైనటువంటి పాపాలు అనే అడవులు భస్మం కావాలంటే విష్ణునామ సంకీర్తననే కార్చిచ్చు ఒక్కసారి వ్యాపించాలి. సంసార బాధలనే మేఘ సమూహాలు మేఘ సమూహాలు చెల్లాచెదురు కావాలంటే గోవింద సందర్శనమనే వాయువు కావాలి. తాపత్రయాలనే మదేభాలు కూలిపోవాలంటే హరిధ్యానమనే సింహమొక్క మారు విజృంభించాలి. కామక్రోధాదులనే అంధకారం తొలగిపోవాలంటే నారాయణ స్మరణ అనే సూర్యకాంతి ఒక్కసారిగా వ్యాపించాలి. సంసార సముద్రాన్ని దాటాలంటే కేశవ భక్తి అనే నావ మాత్రమే దాటించగలదు. పలు మాటలు ఎందుకు, శ్రీహరి మహాత్మ్యాన్ని మాకు వినిపించు అని ప్రార్థిస్తున్నారు. ఆ ప్రార్థనకి చాలా సంతుష్టుడైనటువంటి సూత మహర్షి ఎంతో ఆనందంతో వారి ప్రశ్నల్ని, వారు వేసిన ప్రశ్నల్ని చాలా ప్రశంసించి, మీరు వేసిన చాలా ప్రశ్నలన్నీ చాలా గొప్పవి, అందువలన వాటినన్నిటినీ సమాధానాలు చెప్పాలంటే మీకు భాగవతాన్ని వినిపించాలి అనేటువంటి నిశ్చయానికి సూత మహర్షి వచ్చి వారితో మాట్లాడుతున్నారు. సముడై ఎవ్వడు ముక్తకర్మ చేయుడై సన్యాసి అయి ఒంటిబో ఒంటిబోవ మహాప్రీతిన్ ఓహో కుమార అనుచున్ వ్యాసుండు చీరంగ వృక్షముల్ తన్మయత్వము తన్మయతం ప్రతిధ్వనులు చక్కం చేసియున్నట్టి భూతమయున్ మృక్కెద బాదరాయణిన్ తపోధన్యాగ్రిణిన్ ధీమణిన్. ఎవరైతే ఎవరైతే సర్వభూతముల యందు సమభావం కలవాడై అన్ని కర్మలను వదిలివేసి సన్యాసి అయి ఒంటరిగా వెడుతున్నాడు శుకమహర్షి. అలా వెడుతుంటే తండ్రి అయిన వ్యాస మహర్షి ఓ కుమారా అని పిలుస్తున్నాడు. అక్కడ ఉన్న అడవిలో ఉన్న వృక్షాలన్నీ తన్మయత్వంతో ఓ కుమారా అని వ్యాసుడు పిలిస్తే ఆ చెట్లు తన్మయత్వంతో ఓహో అని అరిచేయట. ఆ విధంగా ప్రతిధ్వని చేశాయి. ప్రకృతితో మమేకమైపోయిన వాడు మహానుభావుడు శ్రీ శుకబ్రహ్మ. ఆ శుకబ్రహ్మ వ్యాసునికి కొడుకు అయినా సరే పుట్టుకతోటే వైరాగ్యం పొందినవాడు. అటువంటి మనిషి ఒక చోట ఎక్కడా ఉండడు. ఆయన సుఖ శుకబ్రహ్మ ఆయన వెళ్ళిపోతూ ఉంటారు. అలాగా అలా వెళ్ళిపోతున్న ఆయన్ని ఆపడానికి వ్యాసుడు ప్రయత్నం చేశాడు. కా సమయంలో జరిగినటువంటి వైభవాన్ని గురించి మనకి చెప్తూ ఆ బాదరాయణిని అంటే వ్యాస మహర్షి కుమారుడైన శ్రీ శుకునికి ముందుగా సూత మహర్షి మొక్కుతున్నారు. మొక్కుతూ చెప్ ఆ భాగవతాన్ని ఎలా చెప్పాలి అన్నది ఆలోచించి మనస్సును స్థిరపరచుకుని నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. నరనారాయణులకు, వేదమాత అయిన సరస్వతీదేవికి, వ్యాసమునీంద్రునికి నమస్కరించి సంసారాన్ని తరింపచేసే ఈ భాగవత మహాపురాణాన్ని ప్రవచించడం ప్రారంభించారు. జయము అనే పదం ఇక్కడ భారతానికే కాకుండా భాగవతానికి కూడా అన్వయిస్తుందని పెద్దలు చెప్పారు. ఆ విధంగా సూత మహర్షి భాగవత ప్రవచనం ప్రారంభించారు. ఇందులోని విశేషాలని వచ్చే భాగంలో తెలుసుకుందాం. స్వస్తి. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.